కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. చంద్రబాబు సర్కార్కు ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది. సాధారణంగా ఎన్నికల ప్రస్తావన రాకూడదు. కానీ అప్పుడే సర్వేలకు తెరలేపారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే మీ ఓటు ఎవరికి, మీ నియోజకవర్గ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది అంటూ TDP మద్దతు మీడియా వాళ్లే ఈ సర్వేలు చేయడం గమనార్హం. అయితే ఈ సర్వే ఫలితాలు కూటమికి బిగ్ షాక్ ఇచ్చేలా ఉన్నాయి. ఎన్నికలకు ముందు చెప్పిన పథకాలేవీ అమలు చేయకపోవడంతో జనం ఘోరంగా తిడుతున్నట్లు ప్రముఖ సర్వే సంస్థ రైజ్ సర్వేలో తేలింది. ఆ ప్రభావం లోకల్ ఎమ్మెల్యేలపై కూడా పడుతోంది. అలానే స్థానిక శాసనసభ్యుల అవినీతిని కూడా ప్రజలు యావగించుకుంటున్నట్టు ఆ సర్వేలో స్పష్టమైంది. ఈ Rise Survey ఉమ్మడి జిల్లాల వారీగా ఫలితాలు ప్రకటిస్తోంది. ఇందులో ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అధికార కూటమి ఎమ్మెల్యేల పరిస్థితిపై ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. కూటమి ఏడాది పాలన సందర్భంగా ఈ సంస్థ చేసిన సర్వేలో ఈ రెండు జిల్లాల్లో కూటమి నుంచి తొలిసారి ఎన్నికైన ఎమ్మెల్యేలకు 2029లో నో ఛాన్స్ అని తేలింది. రెండు జిల్లాల్లో కలిపి మొత్తం 14 మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందని, ఎమ్మెల్యేల్లో మితిమీరిన సంపాదన పిచ్చి ఇందుకు కారణమని సర్వేయర్ ప్రవీణ్ పుల్లటా తెలిపారు. ఎన్నికల ఖర్చులు రాబట్టుకోవాలనే యావతో నెలకు ఇంత మనీ కావాలంటూ టార్గెట్లు ఫిక్స్ చేశారని ఆయన వెల్లడించారు. దర్శిలో TDP ఇన్ఛార్జ్ బంధువుల పేరుతో దందా చేస్తున్నారు అనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నట్లు Rise Survey విశ్లేషణలో చెప్పారు. మద్యం కమిషన్లు, సెటిల్మెంట్తో సర్కారుకు చెడ్డ పేరొస్తోందని, కూటమి గెలిచిన ఎస్సీ స్థానాలైతే మర్చిపోవడమే మంచిదన్నారు. ఇప్పుడున్న వైసీపీ సీట్లు, ఎస్సీ స్థానాల్లో వైసీపీ సేఫ్ అని, ఇంకా స్ట్రాంగ్ అవుతుందని ఆయన స్పష్టం చేశారు. అద్దంకిలో మంత్రి గొట్టిపాటిపైన వ్యతిరేకత ఉందని సర్వేయర్ తెలిపారు. అయితే నెల్లూరు సిటీ రూరల్లో కూటమికి గుడ్ స్కోర్ ఉందన్నారు. త్వరలో మరిన్ని వివరాలు మరో రిపోర్టులో వెల్లడిస్తానని ఆయన తెలిపారు. రైజ్ సర్వేపై ఇప్పటికే తెలుగు తమ్ముళ్లు విరుచుకుపడుతుంటే కేకే సర్వే అనే సంస్థ కూడా సేమ్ ఇదే రిపోర్ట్ ఇచ్చింది. మొన్నటి ఎన్నికల్లో చంద్రబాబు భారీగా గెలుస్తారని చెప్పింది కూడా ఈ కేకే సర్వే సంస్థ. అయితే అదే సంస్థ ఇప్పుడు దాదాపు 70 మందికి పైగా ఎమ్మెల్యేల మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందని చెబుతోంది. నెల్లూరు, ప్రకాశంలో కూడా రైస్ చెప్పిన రిజల్టే కేకే సర్వేలో కూడా తేలడం విశేషం. ప్రస్తుతం ఈ సర్వే ఫలితాలు కూటమి నాయకుల గుండెల్లో గుబులు రేపుతున్నాయి.